Brindavanamu Vesi Tulasi మా ఇంట, గంగ గౌతమి కృష్ణ కావేరి తలతు, తుంగభద్రాదేవి గౌతమి మొదలు కదులు కొన మొదలు నీ నామమున ఉండు. Brindavanamu Vesi Tulasi మా ఇంట, గంగ గౌతమి కృష్ణ కావేరి తలతు. అపరిమిత పుణ్యఫలమృతమే తల్లి, నిత్యాన నీ సేవ నేను చేసెదను. మా ఇంట పుత్ర పౌత్రాదులు మొదలు వెయ్యేళ్ళుగా వలయు వర్ధిల్లుచుండా. Brindavanamu Vesi Tulasi మా ఇంట, గంగ గౌతమి కృష్ణ కావేరి తలతు. అరుణోదయము లేచి మనసులో తులసి కరుణ తల్లిని చూచి మనసార మొక్కి, ప్రాతకాలమున లేచి గోమయము తెచ్చి అలికిగా చేసిన పాపాలు పోవు. Brindavanamu Vesi Tulasi మా ఇంట, గంగ గౌతమి కృష్ణ కావేరి తలతు. ముగ్గులో పెట్టరే పద్మాల నిపుడు, మూడు లోకాలెల్లి ముక్తి పొందుదురు. పద్మాలు పెట్టరే పంచవన్నెలలు, పాహి జీవితమదే వెలుగులుండేని. బృందావనము వేసి తులసి మా ఇంట, గంగ గౌతమి కృష్ణ కావేరి తలతు. కృష్ణుని కృప నేను కలిగుండవలెను, కృష్ణ తులసమ్మ నీకిత్తు నగ్యములు. శ్రీలక్ష్మి కృప నాకు కలిగుండవలెను, లక్ష్మి తులసమ్మ నీకిత్తు నగ్యములు. బృందావనము వేసి తులసి మా ఇంట, గంగ గౌతమి కృష్ణ కావేరి తలతు. రాముని కృప నాకు కలిగుండవలెను, రామ తులసమ్మ నీ కట్టు లక్ష్యములు. అంగారు హోలికలు అతి పూరణములు, చేయి కదిలిట్ల నెలు దివ్యానములను. బృందావనము వేసి తులసి మా ఇంట, గంగ గౌతమి కృష్ణ కావేరి తలతు. అలా నీ దళములు రమణిగా నేను చాలా భక్షించి సౌఖ్యములు చెందేను. ఒక్క ప్రదక్షిణము వనితనే చేతు, పక్క నుండి హరిని రక్షింపవమ్మ. బృందావనము వేసి తులసి మా ఇంట, గంగ గౌతమి కృష్ణ కావేరి తలతు. రెండవ ప్రదక్షిణము నెలతని చేతు, నిండారు సంపదలు నాకీయవమ్మ. మూడవ ప్రదక్షిణము మ్రొక్కి నీ దోవా, తడయక జూప వేదంతి తులసమ్మ. బృందావనము వేసి తులసి మా ఇంట, గంగ గౌతమి కృష్ణ కావేరి తలతు. నాల్గవ ప్రదక్షిణము నాతిని జేతు, అన్నిటా నమ్మకము నాకీయవమ్మ. ఐదవ ప్రదక్షిణము అతివలే చేతు, అష్టైశ్వర్యములు నాకీయవమ్మ. బృందావనము వేసి తులసి మా ఇంట, గంగ గౌతమి కృష్ణ కావేరి తలతు. ఎక్కువ వరములు నిన్నేమి అడిగి తిని, ముక్కోటి ముత్తైదుతనము నాకిమ్మ. రామ జయ రామ జయ రఘురామ సేతు, రామ సాలోక్యము నాకీయవమ్మ. బృందావనము వేసి తులసి మా ఇంట, గంగ గౌతమి కృష్ణ కావేరి తలతు. కృష్ణ జయ కృష్ణ జయ కృష్ణం భజేతు, కృష్ణ సాలోక్యము నాకీయవమ్మ. గరుడ జయ గరుడ జయ గరుడ వాహనుడా, కాళింగమర్దనుడు కాచి రక్షింతు. బృందావనము వేసి తులసి మా ఇంట, గంగ గౌతమి కృష్ణ కావేరి తలతు.